దర్శనమిస్తున్నది. అలానే శరత్ ఋతువు అనుడితోటే ఏంటిదంటే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి యొక్క మాసంగా మనం చెబుతూ వస్తాం. అంటే అమ్మ దయ ఉంటే చాలు అన్నీ ఉన్నట్టే. ఇదంతయు ఎక్కడ వస్తుందంటే దేవి భాగవతంలో వ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క ముల్లోకాల్లో ఉన్నటువంటి యొక్క చాలా భయభ్రాంతులతో ఉన్నటువంటి యొక్క సమయంలో విష్ణుమూర్తి పదివేల సంవత్సరాలు మధుకైటవులు అనేటువంటి యొక్క రాక్షసులతో యుద్ధం చేస్తాడు. అయినా వారు నశించరు, విముక్తి లేదు. అప్పుడు విష్ణుమూర్తి వెళ్ళి సమస్త దేవతలందరూ వెళ్ళి మణిద్వీపంలో ఉన్నటువంటి యొక్క అమ్మవారికి మొరపెట్టుకుంటారు. అమ్మా తల్లి, ముల్లోకాల్లో ఉన్నటువంటి యొక్క సకల జీవరాశులన్నీ కూడా చాలా కష్టపడుతున్నవి, వాటి కొరకు ఏదైనా ఉప చిన్న ఉపాయం చెప్పమంటే అప్పుడు ఆ అమ్మవారు అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాది భిరావృతా మయూకై రహమిత్యేవ విభావయే భవానీ అని అమ్మవారు ఏం చేస్తారంటే కదిలి వస్తుందిగా వచ్చి శరదృతువుతో కూడుకున్నటువంటి యొక్క ప్రతిపద రోజు యుద్ధం ప్రారంభం చేసి మహర్నవమితో కూడుకున్నటువంటి యొక్క సమయానికి ఆ రాక్షసులను సంహరణ చేసి అందరికీ విజయప్రాప్తి చేసుకునేటువంటిదే విజయదశమి. అంటే ఇది కూడా ఎట్లా అంటే యాదేవి సర్వభూతేషు, అమ్మా తల్లి ఎక్కడున్నావమ్మా అంటే అన్ని చోట్లల్లో ఉన్నది. శక్తి రూపేణ సంస్థిత నమస్తస్సే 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 నమో నమః. అంటే సర్వశక్తులు ప్రసాదించాలంటే అందుకొరకే విజయదశమి నాడు మనం ఏం చేస్తామంటే విజయదశమికి నానా రకాల ఉన్నటువంటి యొక్క చరిత్రలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే మహాభారత యుద్ధంలో కూడా అర్జునుడు ప్రాప్తి పొంది వచ్చి ఆ యొక్క విల్లంబులు తీసుకునేటువంటిది కూడా మనం చెప్తూ వస్తాం. అందుకొరకే శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునశ్చ ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. కానీ ఏది ఎన్ని చెప్పినా ఇవన్నీ కూడా ఏంది అంటే అమ్మవారి యొక్క ఆజ్ఞతోటే తప్ప వేరే కాదు. అమ్మవారి యొక్క ఆజ్ఞ అంటే ఎలా ఉంటుందంటే ఏది అడిగితే అది ఇస్తారు తల్లి. తల్లికి మనకు ఏమి ఎప్పుడు ఏది ఇవ్వాలో అది అద్భుతంగా అమ్మవారికి తెలుసు. ఆ తెలిసినటువంటి యొక్క సమయములో కూడా చాలా విశిష్టతగా అమ్మవారిని కనుక మనం ప్రార్థించిన యొక్కడలా సకల శుభాలు కూడా జరుగుతాయట. ఏమి కావాలి? ధనము, ధాన్యము, ఐశ్వర్యము, ఆరోగ్యము, అలానే ఇవన్నీ కూడా అమ్మవారి ఇస్తుంది. విద్య, సద్బుద్ధి, సత్ప్రవర్తన ఇవన్నీ కూడా ఇస్తుందట. అందుకొరకే నేను ఈ లలిత అమ్మవారి యొక్క ఉపాసనతో ఇరవై రెండు సంవత్సరాల ప్రాయం నుంచి శరదృతువుతో శరన్నవరాత్రి ఉత్సవాలలో చేస్తూ వచ్చినాం.
రెండవ రోజు ఈరోజు చాలా విశిష్టతగా ప్రాతకాల సమయంలోనే ఇప్పటి వరకు కలశ పూజ, గణపతి పూజ, నవగ్రహ మంటపారాధన, సర్వతోభద్ర మండలి మంటపారాధన, కలశ స్థాపనలో ఉన్నటువంటి యొక్క సర్వదేవతల ఆహ్వాన షోడశోపచార పూజ, అదేవిధంగా అమ్మవారికి పంచామృతములతో అభిషేకము, రుద్రంతో అభిషేకము, పంచాసూక్తాలతో అభిషేకం చేస్తూ అభిషేకం చేస్తూ దాని యొక్క ప్రభావంతో ఈరోజు మనము మళ్ళీ చతుషష్ఠి పూజా విధానం చేసి చేయడం జరిగింది. కొద్దిసేపు అయితే అమ్మవారు అందరికీ ఇచ్చేది ఏంటంటే లక్ష పుష్పాలతో దర్శనం ఇవ్వబోతున్నది. లక్ష పుష్పాలతో మనం ఈరోజు చేయడానికి అమ్మవారికి లక్ష పుష్పాలు తెప్పించుకున్నది వచ్చింది. ఆ లక్ష పుష్పాలతో ఉన్నటువంటి యొక్క దానికి విశిష్టత చూడండి. అమ్మవారు కూడా ఎలా వస్తుందంటే మనం చేసేది పది మంది చూడాలి అంటే ఎప్పుడూ ఒకటేసారి లక్ష పుష్పార్చనతో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చేది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ ఏం చేసినట్టే ఒక ఐదారు ఛానళ్ళు వీళ్ళందరూ వచ్చారు. అంటే ఎందుకు వచ్చారంటే అమ్మవారి యొక్క పూజను అందరూ చూడాలి, అందరూ తిలకించాలి, అందరికీ ఆశీస్సులు కావాలి అనేటువంటి యొక్క దాంతో వచ్చారు. చాలా సంతోషం. అలానే మీరందరూ అందరికీ కూడా ప్రధానంగా మాత్రం నేను కోరుకునేది ఒకే ఒకటి, రాబోయేటువంటి రోజులలో ఏంటంటే కరోనా అనేటువంటి యొక్క మహమ్మారి నివృత్తి నుంచి సకల శుభాలతో ముందుకు వెళ్ళాలి. విశ్వవ్యాప్తంగా ఉండే ప్రజలందరూ కూడా వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. రెండవది ఏంటంటే ఇంకొక విశిష్టత ఏంటి అంటే దానితో పాటు నాకు కూడా నా స్వ నా నా కొరకు చేస్తున్నా కాబట్టి అందరితో పాటు నాకు నా కుటుంబం కూడా బాగుండాలి. ఇవన్నీ ఎవరిస్తుందంటే ఆ అమ్మనే ఇస్తుంది. అమ్మను కనుక మనం తలిచినటువంటి యొక్క అమ్మలగమ్మ మాయమ్మ అని దానికి ఉన్నది. అంటే అందుకొరకు దుర్గాదేవి దుర్గాదేవిని మనం ఆరాధిస్తూ మనం చండీ హోమంలో చేస్తూ ఉంటాం. అందుకొరకు మనం ఇంతమంది ఇరవై మంది వేద పండితుల సమక్షంలో మనం విశిష్టతగా చేస్తున్నాం. అలానే ఈ రోజుతో పాటు రేపు కూడా మనకు చాలా విశిష్టతగా జరిగే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి శుభాలతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ లక్ష పుష్పాలతో అందరూ కూడా ఎవరి కోరికలు ఎలా ఉన్నా కూడా వారి కోరికలు నెరవేరాలని మనసులో కోరుకోవాలని కోరుకుంటూ, అలానే మనల్ని పరిపాలించేటువంటి యొక్క ప్రజలతో పాటు పాలకులు కూడా, అంటే ఇక్కడ దేశ ప్రధాని కావచ్చు, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరైనా కూడా వారు కూడా అమ్మవారి శక్తి వారికి ప్రసాదించి ప్రజలకు ఏమి కావాలనో అవన్నీ కూడా వారు ఇవ్వాలని కోరుకుంటూ, వారికి కోరుకోవాలని వారికి ఇవ్వాలని నేను కోరుకుంటూ అందరి వారి సమక్షంలో వారికి పక్షాన కూడా అమ్మవారికి ప్రార్థిస్తూ సకల శుభాలు కలగాలని కోరుకుంటూ దిగ్విజయంగా రెండవ రోజు కూడా మనకు ప్రాతకాల సమయం పూజ కంప్లీట్ అయింది. ఇకపోతే మనం హోమాలు కూడా కార్యక్రమానికి ముందుకు వెళ్తాం. అన్నీ కూడా జరుగుతాయి. అందుకొరకే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. అందుకొరకు దుర్గాదేవి చెప్పాను కాబట్టి ఇంతమంది వేద పండితుల సమక్షంలో ఒక్కసారి అమ్మను అందరూ కూడా ప్రార్థించుకోవాలి. జాతవేసి ఒకసారి చెప్పండి.
ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః.
विश्वानावेव सिन्धुं दुरितात्यग्निः तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफले जुजुष्टां दुर्गां देवीगुं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः। अग्ने त्वं पारयानव्यो अस्मान् स्वस्ति विरति दुर्गाणि विश्वा पूश्च पृथ्वी बहुलान उर्वी भवातोकायतनयाय संयोः विश्वानिनो दुर्गः जातवेदः सिन्धुं न नावादुरितादुवर्षे अग्ने अत्रिवर्मणसा गृणानोऽस्माकं बोध्यपिता तनूनां पृतनाजितगुं सहमानमुग्रमग्निगुं हुवेम परमा सधस्तादो सनः पर्षदुर्गाणि विश्वाक्षामध्ये अतिदुरितात्य प्रत्नोषकमेड्योत्परेषु सनास्तहोतारव्यत्सदस्सि स्वाञ्चाग्ने तनुवं विप्रय स्वास्मभ्यं च सौभगमाय गोविर्जुष्टमैजो निषुक्तं दवेन्द्र विष्णोरनुसञ्चरेम नागस्य पृष्ठमभिसंवसानो वैष्णवीं लोकहिमां कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गे प्रचोदयात्।
కూడుకున్న యొక్క విధానం మనం ఇచ్చాం కాబట్టి అమ్మవారికి యాదేవి సర్వభూతేషు ఇచ్ఛారూపేణ సంస్థ నమస్తస్యై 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 నమః. సంపూర్ణంగా సమస్త కోరికలు కూడా నెరవేరాలని అమ్మవారిని ప్రార్థిస్తూ.